ఇటీవల కొందరు తెలుగుదేశం పార్టీ నాయకులు బీజేపీతో ముస్లిం సమాజానికి నష్టం జరిగిందా అని ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీతో ముస్లింలకు చాలా అన్యాయం జరిగింది, జరుగుతూ ఉంది. ఏ విధంగా జరుగుతుందంటే, ఈరోజు కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండే యూనివర్సిటీలు మౌలానా అబుల్ కలాం ఆజాద్ యూనివర్సిటీ, అలాగే ప్రభుత్వ పాఠశాలలో చదివే ముస్లిం విద్యార్థులకు స్కాలర్షిప్లు వచ్చేవి. అవన్నీ పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ రద్దు చేసింది. అలాగే మద్రాసాలో కూడా ముస్లిం సమాజానికి చెందిన పిల్లవాళ్ళు అక్కడ విద్యాభ్యాసం చేస్తుంటే మద్రసాలు కూడా చాలా మద్రసాలు బ్యాన్ చేయడం జరిగింది. అలాగే ఇటీవల జరిగిన ఎన్నికలలో కర్ణాటకలో మా ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం వస్తే ముస్లింలకు ఉండే రిజర్వేషన్ మేము క్యాన్సిల్ చేస్తామని చెప్పి బహిరంగ సభల్లో భారతీయ జనతా పార్టీ నాయకులు చెప్పడం జరిగింది. అలాగే మొన్న జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారు కూడా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలో వస్తే ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్ తీసేస్తామని చెప్పేసి చాలా బహిరంగ సభలో చెప్పడం జరిగింది. ఒక పక్క సబ్కా సాత్ సబ్కా వికాస్ అంటారు భారతీయ జనతా పార్టీ వాళ్ళు, కానీ ముస్లిం అవన్నీ తీసేస్తే ముస్లిం కమ్యూనిటీలో ఎడ్యుకేషన్ ఉండకూడదనా, వీళ్ళు అభివృద్ధి చెందకూడదనా, ప్రతి ఒక్క విషయంలో ముస్లింలకు అన్యాయమే జరుగుతూ ఉంది. ఇది కాక చట్టసభల్లో కూడా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఒక ఎమ్మెల్యే స్థానం ఇవ్వరు, ఒక పార్లమెంట్ స్థానం ఇవ్వరు, నామినేట్ పోస్టు కూడా ఇవ్వరు. మరి సబ్కా సాత్ సబ్కా వికాస్ ఏ విధంగా అవుతుంది? కేవలం ఆ మాటకే పరిమితం ఉంది కానీ అమల్లోకి రావడం లేదు. ఇంత నష్టం జరిగింది ముస్లిం కమ్యూనిటీకి. ఈరోజు మరొక మాట చెప్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. తెలుగుదేశం పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు మౌజన్లకు మేము జీతాలు ఇచ్చాం, ఇమాంలకు జీతాలు ఇచ్చాం, మసీదులు చున్నాని చున్నం కొట్టడానికి డబ్బులు ఇచ్చాం, ఇలాంటి రంజాన్ తోఫా ఇచ్చాం, ఇలాంటి ప్రకటనలు చేస్తున్నారు. అయ్యా, ఈ సందర్భంగా నేను ఒకటి తెలియజేస్తున్నాను. రంజాన్ మాసంలో ప్రతి ఒక్క మసీద్ విద్యుత్ దీపాలతో అలంకరిస్తారు, రీపెయింటింగ్ చేస్తారు, సుందరంగా తీర్చిదిద్దుతారు. మీరు ఇస్తేనే ఆ పని చేయరు. అలాగే ఇమాంలకు జీతం అంటున్నారు. అంటే మీరు ఏ ముస్లిం కమ్యూనిటీకి చాలా చిన్న చూపుతో మీరు మాట్లాడుతున్నారు. ముస్లిం కమ్యూనిటీ ఎవరి దయ పైన ఆధారపడలేదు. భగవంతుని దయ అవసరం ముస్లిం కమ్యూనిటీకి. ప్రతి ఒక్క పేదవాడు ముస్లిం ప్రతి ఒక్క పేదవాడు నవాబులాగా ఉండాలని చూస్తాడు. కానీ ఒకరు ఏమిస్తారు, ఎప్పుడు ఏమిస్తారని చూసే అలవాట్లు ముస్లిం కమ్యూనిటీకి లేదు. మీరు ప్రతిసారి చాలా చులకన భావంతో మాట్లాడతారు. మీరు రంజాన్ తోఫా ఇస్తున్నాం, ఎంత ఇస్తున్నారు మీరు రంజాన్ తోఫా? మూడు వందలు ఇస్తున్నారా, నాలుగు వందలు తోఫా ఇస్తున్నారా మీరు? ఈరోజు ప్రతి ముస్లిం పేదవాడి ఇంట్లో బిర్యానీ ఉంటుంది రంజాన్ రోజు. మేము జకాత్ ఇస్తాం, లక్షలు ఖర్చు పెడతాం, బట్టలు ఇస్తాం, డబ్బులు ఇస్తాం, రేషన్ ఇస్తాం. ముస్లిమ్స్ ధనవంతులు కోటి రూపాయలు కూడా జకాత్ తీసి పంచుతారు. అది ముస్లిం కమ్యూనిటీ. ఎంతసేపు మా నాయకుడు రంజాన్ తోఫా ఇచ్చినాడు, ఇమాంలకు జీతం ఇచ్చినాడు, మసీదులు చున్నానుకుంటే డబ్బులు ఇచ్చినా ఏం మాట్లాడతారండి మీరు? అంటే మీరు ఇచ్చే మీ నాయకుడు ఇచ్చినంత వరకు మాకు గతి లేదా? ఎలా చూస్తున్నారు ముస్లిం సమాజానికి మీరు?
మేము ఎవరిపైన ఆధారపడం, భగవంతుని పైన ఆధారపడి జీవిస్తాం. మేము కష్టానికి నమ్ముకొని జీవిస్తాడు ముస్లిం క్యాండిడేట్ ఎవరైనా సరే. దయచేసి ఇలాంటి మాటలు పక్కన పెట్టండి. ఇవన్నీ చేస్తే ముస్లిం జీవనశైలిలో మార్పు వస్తుందా? రాదే. ఏదో మీరు ఎన్నికల్లో పబ్బం గడపాలని ఏదేదో మాట్లాడుతున్నారు మీరు. మరొక విషయం చెప్తున్నా, మీరు మీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఎన్డీఏలో భాగస్వామ్యం ఉన్నారు. గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో మీ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు ఒకసారి వినండి.
मदरसे होगा।
మళ్ళీ మోడీ వచ్చి జగన్మోహన్ రెడ్డి కోటి వేస్తే మోడీ గంటుంది.
हाँ, అక్బరే గారు ఫేమస్.
వీళ్ళందరూ కలిసి ముస్లింలకు మొత్తం ఓటు తీసేసా ఆశ్చర్యం లేదు తమ్ముళ్ళు, జాగ్రత్తగా ఉండమని మైనార్టీ సోదరులు కోరుతున్నా. మీకు రక్షణ ఇస్తా, మీకు అండగా ఉంటా.
మీ నాయకుడే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ముస్లిం సోదరులారా, భారతీయ జనతా పార్టీతో చాలా జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ అధికారంలో భారతీయ జనతా పార్టీ వస్తే యావత్తు భారతదేశంలో ఉన్న ముస్లిం ఓటు హక్కు తీసేదానికి సిద్ధంగా ఉన్నారు నరేంద్ర మోడీ గారు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం ఇటీవల నేను మీకు మీ ఒక వీడియో కూడా చూపించాను ఆయన మాట్లాడింది. మీకు ఎప్పుడు అవసరం అనుకుంటే అప్పుడు బీజేపీతో కలుస్తారు, జనసేనతో కలుస్తారు. అదే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కలిసి ఏం సాధించారు మీరు? ప్రజలకు సమాధానం చెప్పండి. ఆ రోజు మీరు కలిసలేదా? ప్రత్యేక హోదా తీసుకుని వచ్చినారా? విశాఖ ఫ్యాక్టరీ, ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేట్ పరమైతే అంటే ఏమైనా అడ్డుకున్నారా? కరువు జిల్లాలో అనంతపూర్ అనంతపూర్ రాయలసీమలో అనంతపూర్ జిల్లాలో ఉన్నాయి. అలాగే ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం జిల్లా ఉంది, కరువు జిల్లాలో సంవత్సరానికి దాదాపు యాభై కోట్లు ఒక జిల్లాకి ఇవ్వాలని చెప్పేసి యూపీఏ ప్రభుత్వం అప్పుడు తీర్మానం చేస్తే దాని గురించి ఏమైనా మీరు మాట్లాడతారా? ఈ ఆంధ్రప్రదేశ్ రాజధాని శంకుస్థాపనకి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. చాలామంది అనుకున్నారు దేశ ప్రధాని గారు వచ్చారు, చాలా నిధులు ఇస్తారు అని చాలామంది ఎదురు చూశారు. ఏమి ఇచ్చారు ఆయన? ఒక చెంబడు నీళ్లు, చెంబడు మట్టి ఇచ్చేసి చేతులు దులుపుకున్నారు. అప్పుడు ఈయన ఏమన్నాడు పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు మా ఆంధ్రప్రదేశ్కి వచ్చారు, పాచి లడ్డూలు తీసుకొని వచ్చారు, ఇచ్చారు, వెళ్ళిపోయారు. ఇలాంటి వాళ్ళతో మాకు స్నేహం అవసరమా? ఆంధ్రప్రదేశ్కి ఎవరైతే అభివృద్ధి చేస్తారో, ఎవరైతే నిధులు ఇస్తారో వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తామని చెప్పి ఈయన కూడా చెప్పాడు. కానీ ఈరోజు మళ్ళీ మీరు ఏమంటున్నారు? ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కొరకు, ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కొరకు మూడు పార్టీలు ఏకమై అంటున్నారు. భారతీయ జనతా పార్టీ ఒకటే సూటిగా అడుగుతున్నా నేను, మీకు ఆంధ్రప్రదేశ్లో ఓటు అడిగే హక్కు కోల్పోయినారు మీరు. ఏం చేశారు ఆంధ్రప్రదేశ్కి మీరు? నామకే వస్తే చెప్తారు మీరు సబ్కా సాత్ సబ్కా వికాస్ అని. మీరు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఏం అభివృద్ధి చేశారు మీరు? ప్రజలకు అంత అమాయకంగా మీరు ఆలోచించద్దండి. ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, ఈరోజు అన్నీ గమనిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఏం చేసింది ఈ రాష్ట్రానికి? తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ కలిసి చేసేటప్పుడు భారతీయ జనతా పార్టీ ఆంధ్ర రాష్ట్రానికి ఏం చేసింది? ఇవన్నీ గమనిస్తున్నారు ప్రజలు. సమయం వచ్చినప్పుడు సమాధానం కరెక్టే చెప్తారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి వాగ్దానాలు నెరవేరుస్తూ ముందుకు పోతున్నారు. అలాంటి నాయకులకు మీరు ఏమేమో విమర్శ చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. మా నాయకుడు చెప్పినని అమలు చేశాడు, చేస్తారు కూడా. చేసి చూపించిన మునగాడు మా ముఖ్యమంత్రి గారు. మీరేం చేశారు? అబద్ధాలు చెప్పి అధికారంలో వచ్చారు. ఒక్క పథకం కూడా నెరవేర్చకుండా మళ్ళీ మీరు ఏదేదో కొత్త కొత్త పథకాలతో ప్రజల ముందుకు వస్తున్నారు. ప్రజలు నమ్మే స్థితిలో లేరు. మరొక విషయం తెలుగుదేశం పార్టీ నాయకులు ఒకటి చెప్తున్నా నేను, దయచేసి ముస్లింలకు కించపరిచే విధంగా దయచేసి మాట్లాడదండి. ఎవరు దయతో మేము బతకడం లేదు, మా కష్టాన్ని నమ్ముకొని బతుకుతున్నాం. ప్రతి చిన్న విషయానికి భూతద్దం చూపిస్తున్నారు మీరు. ఏ ముస్లిం సమాజం అంతా హీనంగా ఎందుకు చూస్తున్నారు మీరు? ఎస్, ఆ వైఎస్ఆర్ కుటుంబానికి మేము అండగా ఎప్పుడు ఉంటాం. ఎందుకు ఉంటామంటే అది కూడా చెప్తాను వినండి. నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చిన మహానాయకుడు డాక్టర్ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు మా పిల్లలు డాక్టర్లు, ఇంజనీర్లు ఉన్నత చదువుతున్నారంటే ఆ మహానుభావుడు పుణ్యం. ఈరోజు ఆ ప్రతి ఒక్క ముస్లిం ఆ వాళ్ళ గుండెల్లో గూడు కట్టుకొని ఉన్నాడు. ఆయన తనయుడు రాజకీయాల్లో కూడా చట్టసభల్లో అవకాశం కల్పిస్తున్న ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ కుటుంబానికి మేము ఎప్పుడు మర్చిపోం. మా ప్రాణం ఉన్నంత వరకు ఆ కుటుంబం వెంట ఉంటాం, ఆ కుటుంబం వెంట నడుస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా బలోపేతం చేస్తాం. వచ్చే ఎన్నికల్లో కదిరి నియోజకవర్గంలో బిఎస్ మక్బూల్ అహ్మద్ గారికి బ్రహ్మాండమైన వేడి కల్పిస్తున్నాం. పార్లమెంట్ సభ్యురాలు హిందూపూర్ పార్లమెంట్ సభ్యులు శాంతమ్మ గారిని కూడా గెలిపిస్తాం.
ఈ మా పథకాలే మాకు కల్పిస్తాయి. మాకు ప్రజలతోనే పొత్తు, రాజకీయ పార్టీలతో మాకు పొత్తు లేదు. రెండు వేల పద్నాలుగు సింగల్గా పోయాం, పంతొమ్మిదిలో సింగల్గా పోయాం, ఇరవై నాలుగులో సింగల్గా పోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఎవరితో మాకు పొత్తు లేదు, ప్రజలతోనే మాకు పొత్తు. ప్రజలపైన మాకు నమ్మకం, విశ్వాసం ఉంది. మా నాయకుడు ఒకటే అంటున్నాడు, ఈ జగన్మోహన్ రెడ్డి మీకు చెప్పినవన్నీ చేశాడంటే, నాపైన నమ్మకం ఉంటే మీరు నాకు ఓటేయండి అని చెప్పేసి దమ్మున్న మునగాడు మా ముఖ్యమంత్రి గారు. ఎవరైనా ఈ మాట అడిగి చెప్తారా? ఎందుకు చెప్తున్నాడు ఈ మాట? అన్ని పథకాలు పూర్తి చేశాడు మా గౌరవ ముఖ్యమంత్రి గారు. అందుకోసం ఈరోజు గర్వంగా తల ఎత్తుకొని ఓటు అడుగుతున్నాడు మా గౌరవ ముఖ్యమంత్రి గారు. దయచేసి మళ్ళీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, తెలుగుదేశం పార్టీ నాయకులు అయితేనేమి, భారతీయ జనతా పార్టీని, జనసేన పార్టీ వాళ్ళ ముస్లింలకు కించపరిచే విధంగా దయచేసి మాట్లాడదండి. ప్రతి ఒక్క పేద ముస్లిం కూడా నవాబుగానే బతుకుతాడు. దయచేసి అలాంటి విషయాలు ఏమన్నా ఉంటే పక్కన పెట్టండి. మా కమ్యూనిటీకి గౌరవం ఇచ్చే చేసుకోండి. ఇష్టానుసారం మాట్లాడతారు మీరు, మంచి పద్ధతి కాదది. మరొకసారి ఇలాంటి ప్రకటనలు చేసే ముందు అచి చూచి ఆలోచించి ప్రకటన చేసే బాగుంటుంది చెప్పేసి ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను.